Guppedantha Manasu serial fame Rishi sir and Vasu ఇద్దరు అంటే మనకి ఎంత ఇష్టం మనందరికీ తెలిసింది. ఫ్యాన్స్ కూడా వెరైటీ వెరైటీగా వాళ్ళ గురించి అనేక పోస్టులు పోస్ట్ చేస్తూ ఉంటారు. ఇది వరకు వాళ్ళ ఫొటోస్ని గిబ్లీ స్టైల్లో పెట్టడంతో పాటు ఇప్పుడు ఈ గిబ్లీ స్టైల్లో వీడియోస్ని కూడా పెట్టడం పోస్ట్ చేశారు. ఈ రోజు అందులో భాగంగా ఒక ఫ్యాన్ అయితే ఒక వీడియోని పోస్ట్ చేయడం జరిగింది. ఇద్దరి నార్మల్ ఫొటోస్తో పాటు గిబ్లీ స్టైల్లో ఉన్న వాళ్ళ ఫోటోని పెడుతూ ఆ ఫోటోకి సంబంధించిన వీడియోని కూడా పోస్ట్ చేయడం జరిగింది. అదే కాకుండా ఒక కార్టూన్ వీడియోని పోస్ట్ చేయడం జరిగింది. ఆ కార్టూన్ పోస్ట్లో భాగంగా డాక్టర్ ఒక హార్ట్ కట్ చేస్తూ హార్ట్కి సంబంధించి సర్జరీ చేస్తూ ఉంటే వాళ్ళ హార్ట్లో ఎవరో ఉన్నారని డౌట్ వచ్చి మైక్రోస్కోప్ పెట్టి చూస్తే రిషి వసు ఉన్నట్లుగా ఆ వీడియోని పోస్ట్ చేయడం జరిగింది. ఫ్యాన్స్ క్రియేటివిటీకి అంత లేకుండా పోతుంది. చాలా క్రియేటివ్గా ఆలోచిస్తున్నారు, ఎందుకంటే రిషి వసు అంటే అంత ప్రేమ కాబట్టి. సో వీటన్నిటికి సంబంధించిన పిక్స్ని నేను కూడా ఇక్కడ పెడుతున్నాను, మీరు కూడా చూసేయండి. ఫ్యాన్స్ మరింత క్రియేటివ్గా ఆలోచించి మరికొన్ని వీడియోస్ని క్రియేట్ చేయాలని మనం కూడా కోరుకుందాం. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.